హాయ్ అమ్మా, ఇది విన్నారా?
హాయ్ అమ్మా.
అఘోరి బెయిల్ మీద బయటకు వచ్చేసింది.
అవును విన్నాను.
శ్రీవర్షినికి పది రోజుల్లో నేను వచ్చేస్తాను చెప్పి పోలీసులకి లొంగిపోయాడు.
అవును.
పది రోజులు అవ్వకుండా ముందే బెయిల్తో బయటకు వచ్చేసాడు.
సిగ్గులేదు అలా ఆ వాడికి సిగ్గులేదు. ఇంకోటి మీకు తెలుసా, అతనికి తమిళనాడులో ఆ, ఎవరో బిజినెస్ మ్యాన్ ఎవరో చెప్పారు, పొలిటికల్లో ఉన్నాడో ఏమో తెలియదు. అతను ఫుల్ సపోర్ట్ చేయడము, ఇతని కారు కూడా అతనేనంట కొనిచ్చింది.
అవును.
ఏదో లక్ష్మీ కన్స్ట్రక్షన్ ఏదో చెప్పారు.
అవునవును.
ఆ అతను ఆ ఓనర్ అని చెప్పి చెప్ ఆ, తెలిసింది. కా- అయినా కానీ ఇంకోటి హెడ్లైన్స్ ఏం చూశానంటే, వర్షిని నాకు బయలు వచ్చింది నేను వచ్చేస్తున్నానని చెప్పేసి సిగ్గు లేదు చెప్పడానికి. అయినా ఈ అమ్మాయికి ఇప్పుడు బుద్ధి రావాలి నక్షత్ర. ఎందుకంటే ఇప్పుడు వరకు ఆమె చాలా, వీళ్ళిద్దరు కలిసి చాలా చండాలం చేశారు. ఆ, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆ, ఆ, వాళ్ళు ఇతన్ని ఆమె దగ్గరికి పంపించారు. ఎందుకు పోలీసులు కూడా పంపించారు. వా- ఆ అమ్మాయి నేను వాళ్ళ అమ్మ మా అమ్మ నాన్న దగ్గరకు పోను, నేను మా అత్తగారింటికి వెళ్తాను అని చెప్పేసి చెప్తుంది. ఈ పనికి మాలిన దానికి కూడా బుద్ధి రావాలి.
అవును.
ఇలానే చేస్తే ఆడపిల్లలు అనేది చాలామంది ఏ, మన జీవితాలు నాశనం చేస్తారు వీళ్ళు. ఈ అఘోరిగాడికి ఫస్ట్ ఏం చేయాలంటే దా ఆమె దగ్గరికి పోకుండా ఈ ఎదవని ఏం చేయాలంటే పోకుండా ఆపాలి. ఇలాంటివన్నీ మళ్ళీ రిపీట్ కావద్దు. ఆ?
అవును.
వాడు ఫస్టే దొంగ, ఆ, ద్రోహి వాడు. పూజ ఇదేంటి అఘోరి కాదని మనం ఫస్ట్ నుంచి మొత్తుకుంటూనే ఉన్నాము. మళ్ళీ ఇంకా చండాలం చేస్తే మళ్ళీ ఆ, అదేమో అంటారు కదా, మళ్ళీ మొదటికి రెడ్ వచ్చే మొదలెట్టే అని చెప్పేసి మళ్ళీ మొదటికే వస్తుంది. అలా కాకుండా ఆ యదవని ఎక్కడ ఎక్కడ యాక్షన్ గట్టిగా తీసుకొని, అయితే ఈయన ఈయన వెనకాల చాలా సపోర్ట్ ఉందని చెప్తున్నారు, బడా నాయకులందరూ ఉన్నారు, అందుకే వీటి ఇట్లా చేస్తున్నారు.
అవును. ఎస్, బడా నాయకులు ఉన్నారు.
బా- బెయిల్ కూడా తొందరలోనే వస్తుంది. వాడికి ఆ నమ్మకం ఉండబట్టే కదా దొంగ నా కొడుక్కి నేను పది రోజుల్లోనే వస్తా, నిన్ను లేపుకుపోతా, నిన్ను తీసుకోపోతా, నా దగ్గర పెట్టుకుంటానని వాడు చెప్. ఇప్పుడు బడా బడా వాళ్ళు లేకుంటే అదెందుకు పోతుంది?
అవును.
ఒక మాట ఏ ఆడపిల్ల కూడా ధైర్యం చేసి పోదు నక్షత్ర. ఎందుకంటే వీడి దగ్గర డబ్బు, పెద్ద పెద్ద వాళ్ళు సపోర్టు ఉన్నారు కాబట్టి ఈ ఎదవకి వీడే కావాలి. వాడు మొగోడు కాదని తెలిసినా కానీ, వాడు లుచ్చా నా కొడుకు, దొంగ నా కొడుకు అని తెలిసినా కానీ, నీచ్ కమీన్ కుత్తేగాడు అని తెలిసినా కానీ ఆ అమ్మాయి వాడి వెంటే పడుతుందంటే కారణము వాడు కాదు కావాల్సింది, వాడి వెనకాల ఉన్న డబ్బు ఇంకా ఉంటది.
వాడి వెనకాల.
ఇంకా చె- చెప్పాలంటే చాలా చండాలంగా చెప్పాలంటే ఇంకా ఎవరెవరితో లింకులు పెట్టాడో అమ్మాయికి తెలియదు కదా. మరి ఆ అమ్మాయి డబ్బు కోసమే ఇట్లా చేస్తుందని నాకు కూడా తెలి ఈ రోజే తెలిసింది.
అవును.
కానీ ఆ,
అన్- అంటే ఏమనుకుంటున్నారంటే శ్రీవర్షిని నరబలి ఇవ్వడానికే తీసుకెళ్తున్నాడు అని చెప్పని అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్. అని మనం అన్- మనం దాని గురించి చెప్ప ఆ, అనుకోకూడదు. ఎందుకంటే మనకు నిజాలు తెలిసినవే చెప్పాలి. కానీ ఆ అమ్మాయికి నరబలి ఇస్తాను కాదు, ఆ అమ్మాయికి డబ్బు పిచ్చి ఉంది. వీళ్ళిద్దరు ప్రేమ చూస్తుంటే ఓ పోయిన జన్మలో లవర్స్ ఉన్నట్టే కనిపిస్తున్నారు. ఈ జన్మలో కూడా ఒక ఒక మళ్ళీ పుట్టారని వా- వాళ్ళు వాళ్ళు అట్లా చూపిస్తున్నారు మనకి. కానీ అది కాదమ్మా. ఇప్పుడు ఆ- ఆ ఎదవకి ఏం చేయాలంటే ఆ అమ్మాయిని మళ్ళీ తీసుకోపోకుండా వీళ్ళు ఇంకా ఇంటికి వాడిని ఇంటికి పంపించేసేయాలి.
ఇంటికి కాదు, ఏదైనా మెంటల్ హాస్పిటల్కి పంపిస్తే బెటర్.
ఫస్ట్ ఏం చేస్తారంటే వీళ్ళు పంపిస్తారు, కానీ వాడి బిహేవియర్ ఎట్లా ఉంటుంది, మళ్ళీ వాడు ఎట్లా బిహేవ్ చేస్తాడు, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ ఏం హల్చల్ చేస్తారని చెప్పేసి మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తారు వాళ్ళు, ఇంకో ఛాన్స్ ఇస్తారు.
అవును.
ఇది ఫస్ట్ ఓన్లీ శాంపిల్ మాత్రమే వీడికి కేసులు పెట్టి బుక్ చేసి జైల్లో వేసింది. రెండో ఛాన్స్ కూడా ఇవ్వాలి వాడికి. రెండో ఛాన్స్ ఇస్తే మళ్ళీ వీళ్ళిద్దరు ఎలా రెచ్చిపోతారో మళ్ళీ పోలీసులకు తెలియాలి, జనాలకు తెలియాలి, వీడెంత ఫేక్ నా కొడుకు, దొంగ నా కొడుకు, బేవర్సి నా కొడుకు అని చెప్పేసి జనాలకి తెలిసేలా మళ్ళీ two times three times options ఇవ్వాలి ఎవరికైనా సరే. ఆ త్రీ టైమ్స్ ఇస్తే వీడికి ఏం పనిష్మెంట్ ఇవ్వాలో ఆ పనిష్మెంట్ ఇచ్చి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి ఆ- ఆ
అంటే ఇప్పుడు శ్రీవర్షిని చూస్తే వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉంది హాస్పిటల్లో. సో అఘోరి వెళ్తాడా అంటారా, లేకపోతే శ్రీవర్షిని వెళ్ళిపోయిద్ది అంటారా?
ఇప్పుడు ఆ అమ్మాయి మెంటల్ మెంటల్ చూస్తే మెంటల్ కండిషన్ బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిప్రెషన్లో ఉంది ఆ అమ్మాయి. ఏదైనా చేస్తుంది, ఎవరితో అయినా తిరగబడుతుంది. ఎందుకంటే వా వాడు ఏదో ఏం పెట్టాడో మనకు తెలియదు. కానీ దాంట్లో కూడా సైకాలజిస్ట్ డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళ తండ్రి తల్లిదండ్రులను చూస్తుంటే అమ్మాయి రేజ్ అయిపోతుంది, నా మా కళ్ళ ముందు నుంచి పోండి అని.
అవును.
అంటే ఆ ఎదవ నా కొడుకు ఆ తల్లిదండ్రుల్ని కూడా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీ- మీరెవరో మాకు తెలియదు అన్నంత మాట్లాడుతుందంటే ఆ పనికి మాలింది ఎంత దరిద్రపు ముండనో అక్కడ ఆలోచించు నువ్వు.
అవును.
ఆ? తల్లిదండ్రుల ప- పేరు అనేది చెడగొడుతున్నారు ఇలాంటి నీచ ముండలు, నీచ నా కొడుకులు. ఫిఫ్టీ పర్సెంట్ మంచోళ్ళు ఉంటారు నక్షత్ర, ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటి ముండలు ఉంటారు, ఇలాంటి నా కొడుకులు ఉంటారు.
ఎస్.
అంతే కదా. వాళ్ళు కని పెంచిన మ, పాపానికి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే అమ్మా.
లాస్ట్గా మీరు ఏం చెప్తారు అఘోరి?
ఇప్పుడు ఆ అఘోరి నా కొడుకు గురించి ఏం చెప్పాలంటే ఆ ఎదవ మళ్ళీ ఏం- మళ్ళీ ఇలా చేయకుండా రిపీట్ కాకుండా ఏదో పోలీసుల డిపార్ట్మెంటే చేయాలి. కానీ వీడి వెనకాల ఎవరున్నారో వాళ్ళని కూడా పట్టుకోండి. ఇంకోటి ఏంటంటే వాడిని తీసుకుపోయి మెంటల్ హాస్పిటల్లో పడేయండి అని చెప్తున్నా, అంతే.
Yes, thank.